హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel లక్ష్మీదేవి వ్లాగ్స్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే ఇది భోగి రోజు ముందు రోజు అన్నమాట. మరి భోగికి అన్నీ శుభ్రం చేసుకున్నాం కదండి. ఇంక ఇల్లు గుమ్మాలు అయితే కడిగేసుకుని చక్కగా ముగ్గులే పెట్టుకోవాలి కదండి. సంక్రాంతికి స్వాగతం చెప్పుకోవాలిగా, ఇంటినైతే ముస్తాబు చేయాలి కదా. అందుకని మొత్తము కుటుంబ సమేతంగానండి ఇక్కడ చక్కగా సందడిగా సరదాగా ఒకరికొకరు సాయం చేసుకుంటూ, ఇదిగోండి మా హస్బెండ్ అయితే వాటర్ తెచ్చేస్తున్నారా, అక్కడెక్కడి నుంచో బకెట్లతో మోసుకుని, పైపులు అయితే దగ్గరగా లేవండి. నేను మా చిన్నోడు మా పెద్దోడు కలిపి కడుగులు అయితే మొదలెట్టేసామన్నమాట. మరి నేను ఒక్కదాన్నే చేయాలి కడగాలి అంటే తెల్లారిపోతుందండి, అంత పెద్ద ప్లేస్ కదా మరి. అందుకని మొత్తం నలుగురం కలిసి పని మొదలెట్టామండి. పొద్దున్నే చేసుకోవచ్చు కదమ్మా, చీకట్లో ఎందుకు అనుకుంటారు కదా, కానీ సాయంత్రమే పైపు వస్తుందన్నమాట వాటరు. ఇంకా ట్యాంక్ వాటర్ కన్నా వాటర్ యూస్ చేసుకుందామని చెప్పేసి ఆ పైపు వాటర్తోనైతే ఇల్లు కడగడం మొదలుపెట్టాను అనమాట సాయంత్రం. ఇది ఇంచుమించు మూడు గంటలు పట్టిందండి. ఐదు గంటలకి ఐదున్నరకి మొదలు పెడితే నైటు ఎనిమిది ఎనిమిదిన్నర అయిపోయిందన్నమాట. ఇక సంక్రాంతి అంటేనండి ఇల్లు శుభ్రం చేసుకుని చక్కగా ఇల్లును ముస్తాబు చేయడమేనండి మనకు పండుగ అయితేనే. ఇదివరకు చక్కగా పాకిళ్ళు ఉండేవి, పూరిళ్ళు ఉండేవి, నెక్స్ట్ ఏమో మట్టి గుమ్మాలు ఉండేవి కదా. ఇవన్నీ అలికేసి ముగ్గులు అవి పెట్టుకుంటూ ఉండేవారండి. ఎంత బాగా పెట్టేవారు అనుకుంటున్నారు, ఇంక నిజంగా కళ వచ్చేసేది అనమాట. కొత్త పెళ్లి కూతురులా తయారయ్యేది ఇల్లు అయితేనే. ఇదివరకు వీడియోలో కూడా మీకు చెప్పే ఉంటాను. చిన్నప్పుడైతేనే మా అమ్మమ్మ మా అమ్మ వాళ్ళందరూ కూడా చేయడం నేను చూసేదాన్నండి. ఎక్కడా కూడా ఏ సందులో కూడా అసలు మా మరక ఉండకూడదు అన్నట్టుగా మొత్తం సందు సందులో కూడా మొత్తం శుభ్రం చేసుకునేవారు అనమాట. అంత శుభ్రంగా చేసుకుని అలుకులు మొదలెట్టుకుని మట్టి తెచ్చుకుని చక్కగానే మెత్తుకుని అలుకులు మొదలెట్టుకుని బ్లాక్ ఎరుపు కలర్స్ అయితే వేసేసుకుని సున్నంతో ముగ్గులు పెట్టుకునేవారండి. మెలుకలు ముగ్గులు మా పెద్దమ్మమ్మ మా అమ్మమ్మ మా అమ్మ మా పిన్ని వీళ్ళందరూ పెట్టేవారండి చక్కగా. నేనైతే చూశాను కంపల్సరీగా. నేను కూడా ఒక్కొక్కసారి చేయి వేసి చిన్నప్పుడైతే నేర్చుకున్న తీరేనండి, నేను కూడా నేర్చుకున్నాను. కానీ మనకి ఇప్పుడు అవి ఏమీ లేవు కదా. ఇలా అయితే గుమ్మాలు కడిగేసుకుని చక్కగానే పిల్లల సహాయంతో ముగ్గులు అయితే పెట్టుకుందామని నేను జనవరి ఫస్ట్కి డిసెంబర్ థర్టీ ఫస్ట్ పెద్ద ముగ్గు వేద్దామని అయితే ప్లాన్ అయితే వేసానని అన్నాను కదండి. బయట గుమ్మంలో అయితే వేద్దాం అనుకున్నాను. ఆ రోజంతా హడావడి అయిపోయిందన్నమాట. ఈ హడావడిలోనే ఏదో చిన్న ముగ్గు అలా పెట్టేసి వెళ్ళిపోయాను అమ్మాళ్ళ ఇంటికైతేనే. ఇక్కడైతే నాకు నచ్చినట్టుగా పెద్ద వాకులు ఉంది కదా, ఎప్పటి నుంచో కల అన్నమాట. ఇప్పటి వరకు ఉన్న గుమ్మాలన్నీ కూడా చిన్న చిన్నవి చిన్న ముగ్గులు పెట్టుకునేదాన్ని. ఇప్పుడైతే పెద్ద వాకులు వచ్చింది కదా, చక్కగానే మంచిగా ముగ్గు పెట్టుకుందాము మనస్ఫూర్తిగానే అనిపించింది అనమాట. ఎంత పట్టుదలతో పెట్టానంటే మీకే అర్థమవుతుంది చూడండి. ముగ్గు అంతా చూసేసరికి స్టార్టింగ్లోనే చూసారు కదా ఎంత బాగా పెట్టానో. ఇంకా అవంతా పెట్టేసరికి కడుగుల దగ్గర అయితే వాళ్ళు సాయం చేస్తారు కానీ ముగ్గు పెట్టే దగ్గర వాళ్ళకి రాదు కదండి. అందువలన అయితే వాళ్ళైతే సహాయం చేయడానికి ఏమీ లేదు. నేను ఒక్కదాన్నే ఇంకా తెల్లవార్లు కొరువు దయ్యంలో అయితే కూర్చుని ముగ్గు అయితే పెట్టుకున్నాను అన్నమాట. ఇంకా వాళ్ళు భోజనం చేసేసి అయితే నిద్రపోయారు. ఇంక ఇవన్నీ మొక్కల మధ్యలో కూడానండి సర్దాను కానీ చిన్న చిన్న మట్టి ఉండిపోయింది. ఎలాగో కడుగుతాను కదా వాకిలంతా అని చెప్పేసి ఇంకా అప్పుడు ప్రత్యేకంగా పని పెట్టుకోలేదు. ఎందుకంటే మళ్ళీ కడిగిన అటే వెళ్తుంది కదా వాటరు. అందుకనే ఇంక మొత్తం సర్దేసి పక్కకి ఆ మట్టి అంతా కూడా ఇప్పుడు కడిగేస్తున్నాను అన్నమాట. చాలా నీట్గా అయితే బాగుంది కదండి. ఈ సైడ్ చూసారా, ఎదురుగా గుమ్మానికి ఎదురుగా మొక్కలు అయితే పెట్టుకున్నాను. అటు సైడ్ కూడా చివరిన చాలా అంటే చాలా బాగా అనిపించిందండి. కొత్త మొక్కలు వచ్చాయి మన ఇంటికైతేనే. చాలా చిన్న గార్డెన్ అయింది, చాలా ముచ్చటగా చాలా అంటే చాలా బాగుందండి. చూసారా మా పిల్లల సహాయంతో పాటు అల్లరి కూడా చేస్తున్నారన్నమాట. ఇంకెక్కడ వచ్చేసరికి పిల్లలైతేనండి చీపురు నాకు కావాలి నాకు కావాలని కొట్టుకుంటున్నారు చూడండి. అసలు అదిగోండి ఇచ్చేసుకుంటున్నారనమాట. సహాయం చేసేదానికన్నా కొట్టుకోవడం ఎక్కువైపోయింది. మా హస్బెండ్ వచ్చి చెరొకటి ఇచ్చారనమాట. అదే చీపురు కొట్ట కొట్టడం కాదు, చెరకు చీపురు ఇచ్చేసి పక్కకి వెళ్ళిపోండి అమ్మ అని చెప్పేసి అన్నారు. ఇంకా మా చిన్నోడికైతే తృప్తి కుదరలేదు, నా చేతిలో ఉన్న చీపురు లాక్కుని కడుగుతాననే పెట్టాడనమాట. అయితే సర్లే ఇలా కడగాలని చెప్పేసి వాడికి డెమో ఇస్తున్నాను. నేను వాటర్ వేస్తాను నువ్వు కడగని చెప్పేసి ఇదిగో ఇలా కడగమని చెప్తున్నాను అనమాట. పర్వాలేదండి, ఇలాంటి చిన్న చిన్న పనులు చెప్తూ ఉండాలి, చెప్తేనే వాళ్ళకి అలవాటు అవుతుంది. చేయడం ఆడవాళ్ళ పనే ఇది, మేమెందుకు చేయాలి అనేటట్టుగా కాకుండా చక్కగా వాళ్ళు కూడా పనిలో సహాయం చేస్తారన్నమాట. ఇంకా మనమే ఎప్పుడూ చేయలేం కదండి, వాళ్ళు కూడా చేయాలి కదా. ఇదైతేనే నాకు ఎదుర గుమ్మంలో అయితే చిన్న కౌంటర్లా వచ్చిందన్నమాట. దాని మీద అయితే నేను ఇలా శుభ్రంగా కడిగేసుకుని చాక్పీస్తో ముగ్గులు పెట్టాను అనమాట. అక్కడైతే చిన్న ఇది ఉంది కదా, గ్రీన్ మ్యాట్ ఉంది కదా, గ్రీన్ మ్యాట్ వేసేసి స్టెప్స్ లాగా అరేంజ్ చేసి సాయిబాబా అనేది పెట్టాను, మొక్కలు పెట్టాను అనమాట వాటర్లో వేసి. ఇదైతే ఇంకా గుమ్మంలో అయితే ఇలా ముగ్గులు పెట్టానండి చూడండి. ఏదో ఇంకా వచ్చి రాని ముగ్గులు ఒక చోట చూసి యూట్యూబ్లో కొన్ని చూసి నాకు వచ్చి రాని ముగ్గులు అవన్నీ కూడా పెట్టేశాను అన్నమాట. నచ్చినాయి అని అనుకుంటున్నాను మరి ముగ్గులన్నీ కూడా. ఇవన్నీ ముగ్గులు పెట్టేసరికి నాకైతే నడుము పడిపోయిందండి. అయినా సరే ఏదో ఒక విధంగా నాకు నచ్చినట్టుగా ముగ్గులు పెట్టుకోవాలని చెప్పేసి ఇంక పట్టుదలతే పెట్టాను అనమాట. ఇంకా చూసారా పిల్లలు పడుకుండిపోయారు, మా హస్బెండ్ కూడా పడుకుండిపోయారు అనమాట. ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఇంకా వాళ్ళు నిద్రపోయిన తర్వాత నేనైతే ఇంట్లో వంటగదిలో పనంతా పూర్తి చేసుకుని వచ్చానన్నమాట. ఇంకెవ్వరూ హెల్ప్ చేయడానికి కూడా సింగిల్ హ్యాండ్ కూడా లేదన్నమాట. పోనీలే ఇంకా కడగడంలో హెల్ప్ చేస్తారు కదా, ఇది మనమే చేసుకుందాం నెమ్మదిగా అని చెప్పేసి. నెక్స్ట్ అండి, ముగ్గు పెట్టేటప్పుడు నాకు నేనుగానే పెట్టాలి, ఎవరన్నా హెల్ప్ చేసినా నాకేంటంటే నచ్చదన్నమాట. కూర్చున్నా పర్వాలేదు కానీ నాకు రంగులు వేయడంలో కూడా హెల్ప్ చేయడానికంటే నేను వేసినట్టుగా రాదు అన్న ఫీలింగ్ వస్తుంది నాకు. మా చెల్లి నేను కూడా ముగ్గులు పెట్టేటప్పుడు కూడా నేను మాత్రమే ఫినిష్ చేయాలి, నేను వేసింది నేనే ఫినిష్ చేయాలి, ఎవరో పెట్టకూడదు అనే టైప్ అన్నమాట. ఇంత పెద్ద ముగ్గు అయితే పెట్టుకోవాలి అనే ఆశ తీరింది కానీ తర్వాత నడుము నొప్పి అయితే వచ్చేసింది అండి, అది వేరే విషయము. ఇంకా ఇదే చూసారా, ఇన్ని రెండు మూడు కాన్సెప్ట్లు అయితే తయారు చేసిన తర్వాత అవి చెరిపేసి మళ్ళీ పెట్టాను అన్నమాట. ఇది అందుకనే అంత టైం పట్టేసింది నాకు. అంటే నార్మల్గా ఒకటి ముందు మైండ్లో అనుకున్నది వేరు, ఇక్కడ ఎలా వేయాలి ఏంటి ఏది వేస్తే బాగుంటుందని ఆలోచించి తర్వాత ఇలా మొత్తము హరిదాసుల వారిని, గంగిరెడ్లు ఆడించే వాళ్ళని, గంగిరెడ్డిని, నెక్స్ట్ ఏమో పొంగల్ వేసుకోవాలి, గాలిపటాలు వేయాలి, ఇంకా సంక్రాంతి అంటే ఇంకా ఏంటి అనేది చూపించేయాలి ఒకే ముగ్గులో అనిపించింది నాకు. నాకు ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టం. ఎవరో చూస్తారని లేకపోతే ఇప్పుడు వీడియోల కోసమని కాదు, కానీ నేను నార్మల్గా కూడా మా ఇంటి దగ్గర అయితే చిన్న వాకులైనా సరే చక్కగా ముగ్గులు అయితే వేసేదాన్ని సంక్రాంతికి, న్యూ ఇయర్కి అయితే కంపల్సరీగా, ఆఖరికి ఉగాదికి కూడా వేస్తానన్నమాట నేనైతేనే ముగ్గు. దీపావళికి కానీ ప్రతిసారి వేస్తూ ఉంటాను ముగ్గులు. ఇంకా నాకు అంత ఇష్టము ఈ ముగ్గులు వేయడం అంటేనే. ఎంత ఇష్టమో మీకు జనవరి ఫస్ట్ ముగ్గులు చూసే ఉంటారు కదా. ఇంకా మా ఇంటి దగ్గర, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర, అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇంకెక్కడా వదలలేదు, నేనే వేసాను అన్ని చోట్లని. అంత ఇష్టం అన్నమాట నాకు. అందుకని ఇంకా ఇదిగోండి ఇలా అయితే వేసేస్తున్నాను. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. నిజంగా ఇంకొకరు హెల్ప్ ఉంటే త్వరగా అవుతుంది, కానీ మనం అనుకున్న కాన్సెప్ట్ రాదు. సర్లే ఇంకా ఏదో విధంగా మనమే వేసేద్దామని అయితే వేసాను. ఎంత చక్కగా వచ్చిందో చూసారా. హరిదాసుల వారు భలే ఉన్నారు కదా, అక్కడ హరిదాసుల వారి చేతిలోనే అవి వాయించే ఉంటాయి కదా, అవైతే కలర్ వేయడం మర్చిపోయాను, నుదుటిని తిలకం పెట్టడం మర్చిపోయాను. నెక్స్ట్ ఏమో సితార అదే ఉంటుంది కదా వాయించేది వీణ, దానికైతే అవుట్లైన్ ఇవ్వలేదన్నమాట. నెక్స్ట్ బొట్టు పెట్టిన దగ్గర ఏమో తిలకం కూడా పెట్టడం మర్చిపోయాను, నామాలు ఒకటి పెట్టేశాను. ఇంకంతే కంగారు కంగారుగా వేసేసరికి ఇదిగోండి ఇదే తులసమ్మ దగ్గర వేసిన ముగ్గు అనమాట. ఫస్ట్ ఫస్ట్ దీంతోనే స్టార్ట్ చేశాను. తర్వాత అయితే ఇది లాస్ట్ అనమాట, లాస్ట్ అండ్ ఫైనల్గా ఇది వేసాను. ఇంక తెల్లారిపోయింది. నేను ముగ్గు పెట్టేసరికి మూడు అయిందండి. మూడు అయితే ఇంకా కొద్ది కొద్దిగా ఉండిపోయింది. ఆ సంక్రాంతి శుభాకాంక్షలు రాయడము, భోగిమంట వేయడము ఉండిపోయింది అనమాట. అయితే ఇంకా ఇవి నా వల్ల కాదు నడుము లాగేస్తుందని చెప్పేసి మూడింటికి పడుకుని మళ్ళీ ఐదింటికి లేచానండి. ఐదింటికి లేచి మొత్తం ఈ ముగ్గులు ఇంటి ముందు తులసమ్మ దగ్గర వేసిన పక్కనేమో భోగి మంటలను రాయడము అవన్నీ కూడా మార్నింగ్ ఐదు గంటలు లేచి చేశాను అనమాట. ఇంకా తెల్లవారులో నాకు ఈ ముగ్గులు పెట్టడానికి సరిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా రోడ్డు మీద అయితే తెల్లారిపోయిన తర్వాత కడిగేసి మామూలు ముగ్గు అయితే పెట్టేశాను, నెల ముగ్గు అయితేనే పెట్టేసి చక్కగా స్నానాలు అవి చేపించేసి పిల్లలకి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలండి. మేము కూడా ఫ్రెష్ అయిపోయి అమ్మ ఫోన్ చేసింది రమ్మని చెప్పేసి.
అయితే వంట చేసేస్తాను, భోగి రోజు స్నానాలు చేసి వచ్చేసేయండి అని చెప్పేసి అంది. అందుకని ఇంకా పిల్లలకి స్నానాలు చేపించేసి మేము కూడా ఫ్రెష్ అయిపోయి అయితే అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాం అన్నమాట. ఇంకా భీమవరాన్ని అయితే మా ఊళ్ళమ్మ టెంపుల్కి అదే వెళ్ళేవాళ్ళము. చామంతి పూలు అవి ఉన్నాయి కదండి, కంగారులో అయితే అమ్మాళ్ళ ఇంటికి కోసి పట్టుకెళ్దాము, పూజ చేసుకుంటారు కదా అన్న విషయం కూడా మర్చిపోయాను అనమాట. ఇంక ఈ పనంతా చేసేసరికి మైండ్ కూడా ఆబ్సెంట్ అయిపోయింది. ఇంకా ఇంత కష్టపడి ముగ్గులు పెట్టాం కదా, మరి చిన్న చిన్న వీడియోస్ ఫొటోస్ తీసుకోకపోతే ఎలా చెప్పండి అని చెప్పేసి వీడియోలు ఫోటోలు అయితే దిగాము. అంటే ఇంకా ముగ్గు అయితే రెండు మూడు రోజులకి చెదిరిపోతుంది. అదే ఫోటోలు తీసుకున్నాం అనుకోండి చక్కగాని వీడియోలుని ఇంకా మనకు గుర్తుగా ఉండిపోతుంది కదా ఒక మెమరీగా అని చెప్పేసి. ఇదిగోండి ఇది ఒక చిన్న టేబుల్ గార్డెన్లా సెట్ చేశాను ఇంటి ముందు అయితేనే. చాలా అంటే చాలా బాగుందండి, చిన్న చిన్న మొక్కలు అన్నమాట. ఇంక ఇల్లంతా గుమ్మం అంతా ఇదిగోండి ఇంత చక్కగా రెడీ చేశాను అనమాట. సంక్రాంతి ముందు మా ఇంటికి వచ్చినట్టుగా అనిపిస్తుంది కదా, అంత అందంగా తయారు చేసుకున్నాను చూసారా. ఇదిగోండి ఇదైతే బాగా అంటే బాగా నచ్చేసింది నాకు. ఇక్కడ సాయిబాబాని పెట్టడము చక్కగా అక్కడ ముగ్గు పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంది. ఈ ముగ్గులు చూసారా, ఇవన్నీ అయితేనే నేను ఎంత టైం పట్టింది అనుకుంటున్నారో. మా ఫ్రెండ్స్తో అయితే ఫోన్లో మాట్లాడుకుంటూ పని చేస్తానన్నమాట. ఆ టైంలో అయితే మనకి అస్సలు అలసట తెలియదు అలా చేసుకుంటుంటే. ఏ పాటలు వింటూ చేసుకున్నా ఫ్రెండ్స్తో మాట్లాడుతూ చేసుకున్న పని అయితే త్వరగా అయిపోతుందన్నమాట. ఇంకంతా అయిపోయిన తర్వాత ఇంక మీకు ఒక పెద్ద ముగ్గు చూపించాలండి. మా వాడు మా చిన్నోడు ముగ్గు పెట్టాడు, నేను అక్కడ పెడుతున్నాను కదా, ఇదిగోండి ఇదిగో చూసారా, హ్యాపీ భోగి అని రాశాడు అనమాట. నన్ను స్పెల్లింగ్ అడుగుతుంటే ఎందుకు అడిగాడు అనుకున్నాను. ఇదిగోండి హ్యాపీ భోగి అని రాశాడు, బాగుంది కదా. నా ముగ్గు కన్నా వాడు ముగ్గు హైలైట్ కదండి. నచ్చితే లైక్ చేయండి. ఇంకా తర్వాత ముగ్గులన్నీ కూడా మంచిగా చూసేయండి.